అనేక అనుమానాలకు, వివాదాలకు దారితీసిన పాస్టర్ ప్రవీణ్ మృతి గురించి ఏలూరు రేంజ్ డిఐజీ అశోక్ కుమార్ తుది ప్రకటన చేశారు. ఇది ఇందులో అనుమానించడానికి ఏం లేదు, ఇది పూర్తిగా ప్రమాదం, యాక్సిడెంట్. అంతేకాకుండా ఆయన వరుసగా అనేక చోట్ల మద్యం సేవించటం వల్ల, అలాగే వాహనానికి కూడా ప్రమాదం జరగడంతో అది కూడా సరైన స్థితిలో లేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది అని నిర్ధారించే విధంగా వీడియోలు చూపించారు, మాట్లాడారు, కొన్ని సమాధానాలు కూడా చెప్పారు. సో దీంతో ఈ కథ అయిపోయింది, ముగిసింది, ముగించాలి అన్నది ఆయన ఉద్దేశం. తమ వాదనకు మద్దతుగా ఆయన ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ రిపోర్ట్ కూడా దాన్నే బలపరుస్తుంది. ఆయన శరీరంలో మద్యం ప్రభావం చాలా ఎక్కువగా ఉంది, ఆ ప్రమాదం వల్ల మరణించారు అన్నట్టుగా అది ఉందని కూడా ఆయన చెప్పారు. చాలా కృషి చేశారు కాబట్టి, చాలా సేకరించారు కాబట్టి పోలీసులు అధికారపూర్వకంగా చెప్పిన వాటిని తప్పకుండా వినాల్సిందే. అదే సమయంలో ఈ విషయం మీద రకరకాల ప్రచారాలు చేసిన వాళ్ళను, అంటే రెచ్చగొట్టే విధంగా వ్యవహరించిన పదకొండు మంది మీద కేసు పెట్టాము, మేము వాటిని పరిశీలి చేస్తామని కూడా చెప్పారు. దీంతో ఇది ముగిసినట్టే భావించాలి. అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు. మామూలు వాళ్ళకి కానీ లేకపోతే ఇతరులకు కానీ ఏముంటుంది, పోలీసులు ప్రభుత్వమే కదా. ఒక విధంగా మంచిదే, ప్రభుత్వం విషయంలో పోలీస్ దర్యాప్తు అయినా జరిపించింది. నిజానికి న్యాయ విచారణ జరిపించి ఉంటే మరింత మెరుగ్గా ఉండేది, మరింత ఎక్కువగా వాళ్ళు తెలుసుకోవడానికి అధికారాలు, అవకాశాలు ఉండేవి. ఇంకా రెండో విషయం, ఈరోజు ఆయన చూపించినటువంటి ఫుటేజ్లో కానీ చెప్పిన విషయాల్లో కానీ కొత్తదనం ప్రజలకేమీ కనిపించదు. ఎందుకంటే చాలా రోజులుగా ఇవి అనేక రూపాల్లో అనేక వ్యాఖ్యానాలతో మీడియాలో, సోషల్ మీడియాలో విస్తారంగా ప్రచారం అవుతూ ఉన్నాయి. ఈ సమస్య యొక్క సున్నితత్వాన్ని బట్టి, సమాజంలో పరిస్థితులను బట్టి పోలీసులు ఇదంతా గోప్యంగా వాళ్ళు చేస్తుంటే నిజానికి చాలా మెరుగ్గా ఉండేది. కానీ దొరికింది దొరికినట్టుగా మీడియాకు అందుబాటులోకి తేవటం అన్నది, ఒక మీడియా వ్యక్తిగా నేను మీడియాకు సేకరించే స్వేచ్ఛ ఉంది, ఉండాలని కూడా భావిస్తాను. కానీ అదే సమయంలో పోలీసులు తీసుకోవాల్సిన జాగ్రత్త అన్న అంశం కూడా ఒకటి ఉంది. మొత్తం ఈ వా నిర్ధారణ లేకపోతే చేసిన దర్యాప్తు మొత్తం కూడా అతను హైదరాబాద్ దగ్గర బయలుదేరినప్పటి నుంచి చాలా తొందరలోనే, కొద్ది దూరంలోనే మద్యం దుకాణానికి వెళ్ళారు, అక్కడి నుంచి కొన్నారు. కొన్నారంటానికి ఆయన పేమెంట్స్ చేసినటువంటి ఆధారాలు ఉన్నాయి. ఆ తర్వాత వరుసగా రెండు మూడు చోట్ల ఆయనకు అక్కడ వీటి దగ్గర, టోల్ గేట్ల దగ్గర, లేకపోతే ఇంకో చోట పోలీసులు సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది ఇట్లాంటి వాళ్ళందరూ సహాయం చేశారు. ఆయన కొంత పడిపోతే లేపి కూర్చోబెట్టారు. ఒక చోట రెండు గంటలు విశ్రాంతి కూడా, రెండు మూడు గంటలు విశ్రాంతి కూడా తీసుకున్నారు. అందరూ వద్దని వారించారు. అయినా కానీ ఆయన బయలుదేరి వచ్చారు. లైట్ లేకపోయినా కానీ బ్లింకర్ సాయంతోనే నడిచారు. అలా నడిపారు అనడానికి ఆధారాలు ఉన్నాయి. ఇవి ప్రధానంగా ఇన్ని రోజులుగా కనిపించినవి, ఈరోజు ఐజీ గారు చెప్పినవి కూడా అవన్నీ వాస్తవమే కావచ్చు. కానీ అదే సమయంలో చివరి నిమిషంలో ఏం జరిగింది అన్నదానికి క్లించింగ్ ఎవిడెన్స్ లేదు. ఎందుకంటే అక్కడ ఏమీ సీసీ కెమెరాలు అవి లేవు కాబట్టి అలా దొరికే అవకాశం లేదు. ఆ అంశాన్ని మటుకు దొరకలేదు, దొరికే అవకాశం లేదని కూడా చెప్పొచ్చు. కానీ దాన్ని మటుకు పోలీసులు ఎందుకు చెప్పట్లేదు? చెప్పినంత మాత్రాన అది వాళ్ళకేం లోపం కాదు, అదేమి విచారణను ఈ దర్యాప్తు క్రమాన్ని ఏమీ పర ప్రభావితం చెయ్యదు. మరి ఎందుకు చెప్పడం లేదో తెలియదు. కానీ అక్కడి నుంచి ఆయన ఎగిరిపడ్డారు. పడిన తర్వాత పైన మీద పైనుంచి వచ్చి పైకి ఎగిరిన వాహనం వచ్చి మీద పడింది, అందుకని చనిపోయారు అన్నది ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి నిర్ధారణ. ఇదే ల్యాబ్లో కూడా వచ్చిందని. ఇందులో కొత్తగా ఈ కొన్ని రోజుల దర్యాప్తు వల్ల దొరికిన అదనంగా దొరికినట్టేమీ లేదు. ఎందుకంటే ఇది మొదట్లో దాదాపు ఆయన ఇదే చెప్పారు, దాదాపు ఇదే ఫుటేజ్ చూపించారు, మీరు ఇదివరకు చూశారు అని కూడా ఆయన మీడియాతో మాటలు వ్యాఖ్యానించడం కూడా మనం చూస్తాము. ఇక రెండో భాగానికి వస్తే ఈ విషయం మీద బాధ్యతారహితంగా లేకపోతే కవ్వించే విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టామన్నారు. మంచిదే ఎవరైనా కానీ, కానీ రెండు వైపులా పెట్టారా అన్నది నా ప్రశ్న. నేను కూడా దీని మీద మాట్లాడాను మధ్యలో చాలాసార్లు. అసలు రెచ్చగొట్టే విధంగా అటైనా ఇటైనా ఎందుకు మాట్లాడుతున్నారు? ఒక మృతుడు ఎవరైనా సరే, అందులో ఆయన కొంచెం ఒక నేపథ్యం ఉంది. ఒక మృతుడికి సంబంధించి అతని వ్యక్తిత్వాన్ని లేదా అతను తాగడం అనే దాని మీదే ఫోకస్ పెట్టి దాన్నే పదే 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 దాని చుట్టూ తిరగడం అవసరమా? ఇంకో సమస్య కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. ఒక పోలీస్ అధికారి ఎస్ఐ అని కూడా చెప్తున్నారు, ఆయనకు చూశారు, ఆయనతో మాట్లాడారు, ఆపడానికి ప్రయత్నించారు అని. బహుశా ఇక్కడ ఉన్న సున్నితమైన సమస్య తెలిసి కాబట్టి కావచ్చు ఐజీ గారు ఇక్కడ ఆయన సరైన సమాధానం ఇవ్వకుండా వాళ్ళు తెలియకుండా వచ్చేసారు, వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ప్రశ్న ఏమొస్తుందంటే, ఒక బండి బాగలేకుండా లైట్ లేకుండా మద్యం ప్రభావంలో ఉన్న ఒక వ్యక్తి అంత దూరం ప్రయాణం పెట్టుకొని వెళ్తున్నప్పుడు ఒక పోలీస్ అధికారి కూడా మధ్యలో తారసపడితే ఆపలేదా, అక్కడి నుంచి కన్ను కప్పి వెళ్ళడానికి అవకాశం లభించింది అన్నదే బాధ కలిగిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరినైనా కానీ నిజంగా ఇది ప్రమాదకరం అనుకుంటే ఇది చేస్తారు. ఇంకొక విషయం కూడా ఉంది, ఇంతమంది దారి పొడుగునా ఇంతమంది చూస్తున్నప్పుడు ఆయన ఆ పరిస్థితిలో అక్కడికి వస్తున్నారు అనే సమాచారాలు కూడా చేరవేసుకునే అవకాశం కూడా ఉంటుంది కదా. ఆ రోజు వచ్చిన కథల్లో ఎర్రకారు వెంబడించింది ఇలాంటి కథలు వచ్చాయి. కాదు, ఎర్రకారుకు దీనికి చాలా దూరం ఉంది, ఆ దూరం మీరు గమనించండి అని కూడా ఐజీ చెప్పారు, మనం గమనించవచ్చు. అయినప్పటికీ దేశంలో ఉన్న వాతావరణం రీత్యా ఇలాంటి అంశాలను న్యాయ విచారణ కనుక మనం చేయగలిగినట్టయితే ఇతరతరమైనవి కూడా తెలుస్తాయి. ఏక పూర్తిగా ఇంకా దీని గురించి ఇంకా మాట్లాడకూడదు. అనుమానాస్పద మృతులు చాలా ఉంటాయి. పెద్ద పెద్ద నిర్ ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, లేకపోతే రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు చాలామంది మృతులు అనుమానాస్పదంగా ముగుస్తుంటాయి. ఆధారాలు దొరకలేదు కాబట్టి మేము చెప్పలేమని పోలీసులు చెప్తే అది వాళ్ళ లోపము కాదు. అదేవిధంగా పోలీసులు ఒకసారి చెప్పిన తర్వాత ఇంకెవరేమి మాట్లాడరు అన్నది కూడా ఏం లేదు. చాలా అంశాల మీద మాట్లాడుతూనే ఉన్నారు, కేసులు పెడుతున్నారు, అదంతా జరుగుతుంది. కానీ సాగిన ఈ తీవ్రమైన మీడియా యుద్ధం, లేకపోతే కొంతమంది చేసినట్టుగా మతాల యుద్ధంలాగా మారింది కాబట్టి ఇప్పటికే చలామణిలో ఉండి ఇప్పటికే అందరికీ అందుబాటులోకి వచ్చిన సమాచారము, వీడియోలు మాత్రమే కాకుండా మరింత అదనంగా షెడ్డింగ్ లైట్ అంటారే, సో ఇది ఇక్కడ ఇలా జరిగింది అన్నది ఏదైనా పోలీసులు కనుక చెప్పుంటే ఇంకొంచెం బాగుండేది. ఇప్పుడు చెప్పిన దాన్ని నేనేమి తప్పు పట్టడం లేదు, నేనేం ఖండించడం లేదు, అది చాలా స్పష్టం చేస్తున్నాను. కానీ ఇంత వివ ఇంత చర్చకు దారితీసిన ఈ అంశాన్ని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే జరగాల్సింది ఏమిటి? మూడోది, డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలన్నీ చేసేవాళ్ళు మరి వాటి తర్వాత కూడా అనుమతించకుండా పోలీసులకు ఏమీ అవకాశం లేదా? కేసులు పెట్టినప్పుడు పాస్టర్కి అనుకూలంగా మాట్లాడిన వాళ్ళ మీద, లేకపోతే ఆ మతం వైపు నుంచి మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టి ఉండవచ్చు. కానీ రెండో వైపు నుంచి కూడా ఈక్వల్లీ కొన్ని సందర్భాల్లో మోర్ ప్రొవోకేటివ్గా మాట్లాడిన వాళ్ళ మీద కూడా ఏమైనా కేసులు పెట్టారా?
పోలీసులు ఆ సమాచారం కూడా బహుశా ఇచ్చారేమో అక్కడ, నాకు తెలియదు కానీ నేను కూడా తెలుసుకుంటాను. పారదర్శకంగా ఉంటే బాగుంటుంది. సో ఈరోజు చెప్పిన దానికి అనుబంధంగా పోలీసులు రేపు మరిన్ని వివరాలు, సాంకేతిక టెక్నికల్ అంశాలు, ఫోరెన్సిక్ నివేదిక తాలూకు లోతుపాతులు కూడా పంచుకుంటే బాగుంటుంది. ప్రభుత్వం కూడా రాజకీయ స్పందన కూడా, ఎందుకంటే దీన్ని కూడా మళ్ళీ టీడీపీ వైసీపీ తగాదాలాగా వివాదంలాగా మాట్లాడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ప్రభుత్వ ప్రతినిధులే. కారణం ఎవరైనా కానీ సమాజంలో భిన్న వర్గాల మధ్య ఉద్రిక్తతలు, వివాదాలు, ప్రచారాలు, దుష్ప్రచారాలు ఎవరికి మంచిది కాదు. కాబట్టి సంపూర్ణంగా పారదర్శకంగా దీన్ని ముగించటము. రెండవది, అటు నుంచి ఇటు నుంచి సాగిన ప్రచారాలతో తమకేమీ సంబంధం లేదు, ఇది సరైంది కాదు అనే సందేశం కూడా వెళ్ళటము అవసరం అని నేను భావిస్తూ ఉన్నాను.